Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు John Deere tractor అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను John Deere five zero five zero tractor గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క హెచ్పి వచ్చేసి ఫిఫ్టీ హెచ్పి. ఇది John Deere tractor. ఈ వెహికల్ మంచి కండిషన్లో ఉంది. ఈ వెహికల్ యొక్క టైర్లు వచ్చేసి సెల్ టైర్స్ ఉన్నాయి నాలుగు. ఓన్లీ ఇంజన్ మాత్రమే అమ్ముతని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి అనంతపూర్ జిల్లాలో ఉంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. ఒరిజినల్ ఆర్సీ ఉంది, ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి, సింగిల్ ఓనర్ మాత్రమే. ఎక్కువ దమ్ము కూడా చేయలేదు వెహికల్ ఇది. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం ఆరు లక్షల ఇరవై వేలు మాత్రమే చెప్తున్నాడు. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది. మీరు ఓనర్కి కాల్ చేసి మాట్లాడితే ప్రైస్ తగ్ తగ్గే అవకాశం కూడా ఉంటుంది. John Deere five zero five zero fifty H P tractor ఇది. ఎక్కువ దమ్ము కూడా చేయలేదు. అనంతపూర్ జిల్లాలో ఉంది. ఆల్ క్లియర్గా ఉన్నాయి. వెహికల్ కూడా చాలా నీట్గా ఉంది. ఎక్కువ దమ్ము కూడా చేయలేదు వెహికల్ ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.